హాయ్ ఫ్రెండ్స్, హలో, అందరూ బాగున్నారా? ఈరోజు నేను నెక్కరు కుట్టడం చూపిస్తా ఫ్రెండ్స్. ఇదిగో ఇలా నెక్కర్ని కుట్టే విధానం చూపిస్తా. ఫస్ట్ వచ్చేసి నెక్కర్ని ఫస్ట్ బ్యాక్ పార్ట్ని ఇలా జాయిన్ చేసుకోవాలి. ఫస్ట్ ఫస్ట్ బ్యాక్ పార్ట్ని జాయిన్ చేసుకోండి. బ్యాక్ పార్ట్ జాయిన్ చేసుకున్న తర్వాతకి నెక్స్ట్ ఇట్లా ఓపెన్ చేసుకొని ఒక రెండు డాట్స్ వేసుకోండి. బ్లౌజ్కి వెనుక వేస్తాం కదా, అట్లా ఒక త్రీ అండ్ హాఫ్ ఇంచెస్లో ఒక డాట్, మళ్ళీ ఇంకా రెండవ వైపు కూడా అంతే ఒక త్రీ అండ్ హాఫ్ ఇంచెస్లో. ఇంకా మెజర్మెంట్ అని ఏముండదు, కొంచెం అట్లా డాట్ వేసుకోవాలన్నట్టు. బ్యాక్ సైడ్ నెక్కర్ యొక్క బ్యాక్ సైడు సేమ్ ఫస్ట్ దానికి ఎంత హైట్లో వేసినామో సెకండ్ దానికి కూడా అంతే డాట్ వేసుకోవాలి. ఇంతే ఫ్రెండ్స్ బ్యాక్ పార్ట్. మళ్ళీ కింద కాళ్ళు ఉంటుంది కదా, ఇదిగో కాలుని ఇలాగా మడుచుకోవాలి. ఫస్ట్ డాట్స్ వేసుకోవాలి. ఫస్ట్ రెండు పార్ట్లని జాయిన్ చేసుకొని డాట్స్ వేసుకొని నెక్స్ట్ కింద భాగాన్ని కొంచెం మడుచుకొని కుట్టు వేసుకోవాలి. ఇట్లా మడిచి నీట్గా కుట్టు వేసుకోవాలన్నట్టు. ఇంకా ఇది ఒక్కటి కుట్టు వేసుకుంటే ఇంకా బ్యాక్ పార్ట్ అయిపోతుంది. మీరు ఇంకా ఈ ప్రాక్టీస్ చేస్తే మాత్రం చాలా ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్. ట్రై చేయండి నెక్కరు. ఎవరైనా నెక్కరు వేసుకునే పిల్లలు ఉంటారు కదా, మంచిగా ట్రై చేయండి, వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. మీకు అర్థం కాకపోతే నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అర్థం కాకపోతే కామెంట్ చేయండి, మళ్ళీ నీట్గా కూడా మళ్ళీ ఒక వీడియో మంచిగా చేసి పెడతా. నెక్స్ట్ అది అయిపోయిన తర్వాతకి ఏం చేస్తారంటే బ్యాక్ అయిపోయింది కదా, బ్యాక్ అయిపోయిన తర్వాతకి ఫ్రంట్ ఫ్రంట్ పార్ట్స్ రెండు తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్స్ తీసుకొని ఇదిగో ఈ రెండు parts front front nekkar parts అన్నట్టు. జేబు ఇది వచ్చేసి జేబు, జేబు పార్ట్ని ఫ్రంట్ రెండు పార్ట్లను తీసుకొని ఇదిగో రైట్ సైడు లెఫ్ట్ సైడ్ అని గుర్తు కోసం అట్లా మార్కు రాసుకోవాలన్నట్టు. అట్లా రాసుకుంటుందంటే జేబుని రైట్ సైడ్ పెట్టుకోవాలి. కొంతమంది రెండు సైడ్ల జేబులు పెట్టుకుంటారు, ఇంకా వన్ సైడే పెట్టమన్న వాళ్ళకైతే రైట్ సైడు జేబులు పెడతా ఉంటా అన్నట్టు నేను. అయితే ఇది రైట్ సైడు జేబు పెడుతున్నా. ఇదిగో ఫస్ట్ ఒక జేబుకి సగం నుంచి ఒక కుట్టు వేసుకొని రివర్స్ తీసి ఇంకా లోపలికి అనేసి అట్లా ఉంచండి. ఇంకా ఇంకా రెండవ సైడ్ ఉంటుంది కదా, రెండవ సైడ్ కూడా కొంచెం కాలు కింద కాలు ఇలా మడిచి కుట్టు వేసుకుంటే ఒక రైట్ సైడ్ భాగం అయిపోద్ది అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి ముందు పిస్తాల సైడు, ముందు సైడ్ ఉంటుంది కదా, గుండి గుండీలు కాజాలు పెట్టుకునే పార్ట్ ఉంటుంది కదా, దాన్ని కూడా ఎలా వేయాలో నేను చూపిస్తా. ఇదిగో చూడండి, ఈ రైట్ సైడ్ భాగానికి ఇట్లా రైట్ సైడ్ కట్ చేసిన పీసే ఉంటుంది కదా, రైట్ సైడ్ సైడ్ కట్ చేసిన పీసే ఉంటుంది. ఆ పీస్లే అట్లా దాని ప్రకారం దాని తగ్గట్టు ఇంకొక పీస్ కూడా తీసుకోవాలి. అట్లా రెండు పీసులు ఒక జాయింట్ వేసుకోండి. జాయింట్ వేసుకొని పైన అనిగే కుట్టు కూడా నీట్గా ఉండడం కోసం ఒక అనిగే కుట్టు కూడా వేసుకోండి. వేసుకున్నాక ఏం చేస్తారంటే దాన్ని తీసుకుపోయి ఆ ఫ్రంట్లో ఇలా జాయింట్ చేయాలి. ఇట్లా జాయింట్ చేయాలన్నట్టు చూసారు కదా. ఇంకా రైట్ సైడ్ భాగం అయితే అయిపోతుంది. ఇది ఒక్కటి జాయింట్ చేస్తే రైట్ భాగం పైన కూడా ఒకటి మంచిగా నీట్గా అనిగే కుట్టు కూడా వేసుకోవాలి. రెండు వైపులా అనిగే కుట్టు వేసుకుంటే లుక్ నీట్గా మంచిగా ఉంటుంది. ఓకే, ఇంకా ఈ పార్ట్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇది కనుక మీరు చూడండి, కొంచెం ఒకటికి రెండు సార్లు వీడియో చూడండి, మీకైతే అర్థమవుతుంది అనుకుంటున్నాను నేను. ఇట్లా కుట్టు వేసుకోండి. వేసుకున్న తర్వాతకి నెక్స్ట్ ఏం చేస్తారంటే ఇంకోటి లెఫ్ట్ సైడ్ భాగం ఉంది కదా, ఇప్పుడు మనం రైట్ సైడ్ కుట్టు వేసుకున్నాము. రైట్ అయిపోయిన తర్వాతకి ఇంకో పార్ట్ ఏముంటుంది, లెఫ్ట్ లెఫ్ట్ పార్ట్ ఉంటుంది. లెఫ్ట్ పార్ట్ని ఏం చేస్తారంటే ఫస్ట్ లెఫ్ట్ పార్ట్ని తీసుకొని కొంచెం క్లాత్ని ముందు వైపు క్లాత్ని ఇలా కొంచెం మడుచుకొని కుట్టు వేసుకోవాలి. మొత్తం రౌండ్ మొత్తం ఇట్లా కొంచెం కొంచెం మడవండి, మంచిగా నీట్గా ఫినిషింగ్ వచ్చేటట్టు నీట్గా ఇలా మడచండి. మడిచిన తర్వాతకి ఇంకా నెక్స్ట్ ఆ పార్ట్ కట్ చేసిన పీసే అది, దాన్ని కట్ చేసిన పీసే దానికి ఇలా లోపలికి పెట్టాలి. ఇదిగో చూడండి, మడుచుకున్న మడుచుకున్న లోపలికి తిరల మరల చూసుకొని లోపల వైపు ఉండేలాగా ఇలా ఒక పీస్ పెట్టుకోండి. ఇట్లా పెట్టుకున్న పీస్ అస్సలు బయటికి కనిపించొద్దు, లోపలికే ఉండాలి, అస్సలు బయటికి అస్సలు కనిపించకుండా సమానంగా మంచిగా పెట్టుకొని రౌండ్ షేప్లా మంచిగా నీట్గా రౌండ్ షేప్లా. ఇంకా ముందు జిప్ భాగం ఎట్లుంటుందండి, జిప్ భాగం రౌండ్ షేప్లో ఉంటుంది కదా, అట్లా అన్నట్టు ఆ పార్ట్ ఇది. ఓకే, ఇలా రౌండ్గా ఒక కుట్టు వేసుకోండి. రౌండ్గా ఒక కుట్టు వేసుకోండి. వేసుకున్న తర్వాత నెక్స్ట్ కాలు వైపు రౌండ్గా కుట్టు వేసుకున్నాక కాళ్ళు ఏం చేస్తారంటే ఇలా మడుచుకోండి. కాలు భాగంలో కొంచెం కొంచెం అన్ని బా అన్ని పార్ట్స్కి కాలు వైపు మడిచి కుట్టు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఏం చేస్తారు, ఫ్రంట్ పార్ట్స్ బ్యాక్ పార్ట్స్ అన్నీ తీసుకొని ఇదిగో ఇలా పెట్టుకోవాలి. ఇవి ముందల భాగాలు రెండు, నెక్స్ట్ వెనకాల భాగాలు కూడా తీసుకొని ఇలా పెట్టుకొని సైడ్ల పొంటి పక్క పక్క సైడ్కి ఒక కుట్టు వేసుకోండి. పక్క సైడ్కి ఒక పొడవుగా కాలు వరకు కాళ్ళు చూసుకొని కుట్టు వేసుకొని మళ్ళీ రివర్స్ తిప్పి అనిగే కుట్టు పైన కూడా ఒక కుట్టు వేయండి. పైన కూడా ఒక కుట్టు వేస్తేనే నెక్కర్ అనేది చాలా నీట్గా మంచిగా ఉంటుంది అన్నట్టు. పైన కూడా ఒక కుట్టు వేయండి. కుట్టు వేసిన తర్వాత ఏం చేస్తారు, నెక్స్ట్ ఇంకా రెండో ఇంకో ఇంకొక సైడ్ ఉంది కదా, ఒక సైడ్ కుట్టు వేసిర్రు, రెండో సైడ్ కూడా సేమ్ అదేవిధంగా. ఈ సైడ్ కొంచెం కేర్ఫుల్గా వేయాలి ఫ్రెండ్స్. ఎట్లా అంటే జేబు ఉంటుంది కదా, జేబు జేబుని క్లోజ్ చేయకుండా మనకి ఇట్లా చేతులతో అదిం పట్టినప్పుడు తెలుస్తుంటుంది జేబు కొంచెం లడ్డుగా ఆ భాగం తెలుస్తుంటుంది. దాని పక్క పొంట అట్లా కుట్టేసుకుంటూ వెళ్ళిపోవాలి లాస్ట్ వరకు. ఓకేనా? ఇంకో చూడండి జేబు ఎంత మంచిగా వచ్చింది, జేబు వచ్చింది కదా. ఓకే, నెక్స్ట్ ఇంకా కొంచెం ఎక్కువ జేబు గనక కొంచెం గ్యాప్ వస్తుంది, గ్యాప్ అనేది రావద్దు అన్నట్టు, మంచిగా కనిపించకుండా ఉండాలి. చేయి పెడితే జేబులాగా కనిపించాలన్నట్టు ఆ విధంగా ఉండేటట్టు ఒక రెండు కుట్లు వేసుకోండి, మంచిగా పిగిలిపోకుండా. చూడండి ఇప్పుడు వచ్చేసింది. ఇలాగా జేబు వైపు వేసేటప్పుడు మాత్రమే మీకు కొంచెం రిస్క్ ఉంటుంది అంతే, ఇంకేం ఉండదు. దాని ప జేబు వైపు ఇంకా కూడా ఒక అనిగే కుట్టు, పైన పైన జేబు వైపు కూడా ఒక అనిగే కుట్టు, పై వైపున ఒక కుట్టు ఇలా వేసుకోండి. ఇలా ఒక కుట్టు వేసుకున్న తర్వాతకి నెక్స్ట్ ఏం చేస్తారంటే నెక్స్ట్ జేబుల జేబు వేయడం అయిపోయింది. రెండు సైడ్లో కూడా మనము నెక్కర్ని జాయింట్ చేసినాము. జాయింట్ చేసి ఇంకా అన్నీ చేసిన తర్వాతకి నెక్కు నెక్ పీస్ తీసుకోవాలి. ఒక పొడవు పీస్ తీసుకొని నెక్ బాగాన ఇట్లా ఒక కుట్టు వేసుకోవాలి. నెక్ వైపు ఉంటుంది కదా, నెక్ అంటే బెల్ట్ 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 అంటారు, నెక్కర్కి వేసే బెల్ట్ అన్నట్టు. ఇదిగో ఇలాగున రివర్స్లో, మంచి మరలలో వేసుకోవద్దు, ఫస్ట్ రివర్స్లో పొడవుగా ఒక కుట్టు వేయండి రివర్స్లో. మీకు చూస్తే మంచిగా అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఇది దారం తెగిపోతుంది చూడండి. అయితే ఇలా ఒక మంచిగా నీట్గా ఒక ఒక ప్రిల్ పెట్టుకోవాలి. ఫ్రంట్ సైడు ఒక ఉక్స్ కొంచెం ప్రిల్ లెక్క, అంటే కొంచెం క్లాత్ని ఇలా తీసి ముందుకు వేయాలన్నట్టు. వెనక మనం డాట్స్ వేస్తాం కదా, వెనకాల సైడ్ ఏమో డాట్స్ వేయాలి, ముందల సైడ్ ఏమో క్లాత్ని ఈ విధంగా ప్రిల్ లాగా అంటే కుర్చీలాగా క్లాత్ని ముందల వైపుకి, ముందు పిస్తా వైపుకి ఒక కుర్చీలాగా ఇదిగో ఇలా ఈ విధంగా ఒక కుర్చీలాగా పెట్టుకొని కుట్టు వేసుకోండి. ఇలా కుట్టు వేసుకోండి. వేసుకున్న తర్వాతకి నెక్స్ట్ ఏం చేస్తారంటే ఈ నెక్ ఇది మొత్తం పార్ట్ మొత్తం బెల్ట్ పార్ట్ మొత్తం ఏం చేస్తారంటే కొంచెం మడిచి పై వైపున మంచిగా నీట్గా మడుచుకొని కొస్సకి చివరికి కొస్సకి కుట్టు వేసుకుంటూ ఇలాగున పొడవుగా ఒక కుట్టు వేయండి మంచిగా పొడవు వైపు. ఒక్క నిమిషం ఫ్రెండ్స్, వన్ మినిట్. అయితే బెల్ట్కి బెల్ట్ పెట్టుకోవడానికి ఉంటాయి కదా, బెల్ట్ పెట్టుకోవడానికి అవి ముందే మనం ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. బెల్ట్ పెట్టుకోవడానికి అవి ఉంటాయి అన్నట్టు. వాటిని ఇంగో ఇలా ఒక ఫోర్ ఇంచెస్ అంటే బెల్ట్ వెడల్పు ఎంత ఉంటుంది అంతకంటే కొంచెం ఫ్రీగానే ఫ్రీగా బెల్ట్ పట్టేటట్టు క్లాత్ని తీసుకొని ఫ్రీగా బెల్ట్ పట్టేంత క్లాత్ తీసుకొని ఏం చేస్తారంటే కట్ చేసుకొని ఇంకా ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటే మీకు దీంట్లో జాయిన్ చేసేటప్పుడు మీకు అర్థమవుతుంటుంది అన్నట్టు అవి ఏ విధంగా జాయిన్ చేయాలని. ఇదిగో ఈ పీస్ని ఇలా తీసుకొని మడుచుకొని ఈ విధంగా నాడలు కుట్టినట్టే, ఈ నాడలు కుట్టినట్టే ఉంటుంది, ఈజీగానే ఉంటుంది. చూడండి ఈ విధంగా ఒక ఫోర్ నాలుగు కుట్టి పెట్టుకోవాలి. నాలుగు ముందల భాగము ఒక రెండు, వెనక వైపులా ఒక రెండు అట్లా కుట్టి పెట్టుకోవాలన్నట్టు. కుట్టి పక్క పెట్టుకున్నారంటే మీరు ఇప్పుడు కుట్టేటప్పుడు ఏం చేస్తారంటే ఈ విధంగా కొంచెం ముందు వైపు కొంచెం మడవండి. మడిచి ఇదిగో ఇలాగున కుట్టు వేయండి. మలిచి ఇలా కుట్టు వేసుకుంటూ వెళ్తారు కదా, ఒక దగ్గర ఏం చేస్తారంటే అదిగో అవి మనము బెల్ట్ పెట్టుకునే పెట్టుకోవడానికి అటు ఇటు బెల్ట్ కిందికి మీదికి పోకుండా ఉండడానికి పెట్టుకుంటాం కదా. ఇదిగో ఈ విధంగా లోపలికి తోసి దానిపై నుంచి ఇట్లా కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు మందం ఉండదు అన్నట్టు. నెక్స్ట్ ఇదంతా బెల్ట్ అంతా కుట్టిన తర్వాతకి అవి పెడితే అవంతా బయటికి కనిపిస్తూ ఉంటుంది కుట్టు. కుట్టు బయటికి కనిపించకుండా పెట్టాలంటే మనము నెక్కర్ బెల్ట్ వేసేటప్పుడే బెల్ట్ నెక్కర్ బెల్ట్ వేసేటప్పుడే అవి బెల్ట్ పెట్టుకోవడానికి పెట్టుకునేవి కూడా పెట్టుకోవాలన్నట్టు. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు నాకు సపోర్ట్ చేస్తారని నేను చాలా హ్యాపీగా ఉంటున్నా. ఇదిగో ఈ విధంగా ఈ విధంగా కుట్టు వేసుకోండి. ఇంకా నేను మంచి మంచి వీడియోస్ చేయాలంటే మీరు నన్ను సపోర్ట్ చేస్తే నేను ఇంకా ముందుకు వెళ్ళగలుగుతా. ఓకే, పై వైపున కూడా ఇదిగో ఇలాగున ఒక కుట్టు వేసుకొని ఆ బెల్ట్స్ ఉన్నాయి కదా దాన్ని కూడా పై వైపుకి ఇలా కొంచెం లోపలికి మడిచేసి ఒక టాకా వేసుకొని ఇంకా పైన మొత్తం బాగానే నీట్గా కుట్టు వేసుకోండి. ఇదిగో ఈ పైన కూడా మంచిగా మడవాలన్నట్టు మంచిగా మడిచి కుట్టు వేసుకోండి. వేసుకున్నారు కదా, వేసుకున్న తర్వాత ఏం చేస్తారంటే నెక్స్ట్ దీన్ని ఈ విధంగా ఫ్రంట్ పార్ట్స్ ఉన్నాయి కదా, ఫ్రంట్ పార్ట్స్ని ఒక జాయింట్ వేసుకోవాలి ఫస్ట్. ఈ విధంగా ఫ్రంట్ ఒకవైపు లోపలికి ఒకవైపు బయటికి ఇట్లా పెట్టి ఇగో ఒక కుట్టు వేసుకోవాలి. ఒక కుట్టు వేసుకున్న తర్వాతకి కాలు కింద ఉంటుంది కదా, కాలు కింది వైపున కింది వైపున కూడా ఒక రెండు కుట్లు వేసుకురంటే నెక్కర్ మొత్తం ఫినిష్ అయిపోతుంది. నెక్కర్ కుట్టడం కూడా ఇంకా అయిపోయినట్టే అన్నట్టు. కింద కాలు లూజ్ చూసుకోవాలి, కాలు లూజ్ ఎంత ఉందో. ఇంకా నేనైతే అందాజ పెట్టేస్తున్నా. ఇదిగో కాలు లూజు చూసుకొని మంచిగా కుట్టు వేసుకోవాలన్నట్టు. ఓకేనా? ఓకే, ఇంతే ఫ్రెండ్స్, నెక్కర్ కుట్టడం అయితే ఇంతే ఉంటుంది. ఇంకా నేను చాలా వీడియోస్ చేయాలనుకుంటున్నా. చాలా వీడియోస్ చేయాలంటే మీ సపోర్ట్ నాకు కావాలి. మీరు లైక్ చేయాలి, షేర్ చేయండి. ఓకేనా? ఇదిగో నెక్కర్ అంతా ఫినిష్ అయిపోయింది. నెక్కర్ చాలా బాగా వచ్చింది, నీట్గా వచ్చింది. అసలు ఎంత బాగుందో, చాలా బాగుంది. Okay, bye friends, bye.